హలో ఎవ్రీవన్, ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. మీ వంతు సపోర్ట్గా ఈ వీడియోని లైక్ చేయండి. వీడియో అనేది చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, చివరి వరకు చూడండి. వీడియోలోకి వెళ్లే ముందు సూపర్ స్టార్ కృష్ణ గారు, నటసింహం బాలకృష్ణ గారు, వీళ్ళిద్దరిలో మీ ఫేవరెట్ హీరో ఎవరో, వీళ్ళిద్దరి ఫిల్మ్స్లో మీ ఫేవరెట్ ఫిలిం ఏదో కింద కామెంట్ చేయండి. ఈ రోజు మనం వారం రోజుల గ్యాప్లో బాక్స్ ఆఫీస్ దగ్గర పోటీ పడుతూ రిలీజ్ అయినటువంటి బాలకృష్ణ గారి దొంగరాముడు అండ్ సూపర్ స్టార్ కృష్ణ గారి చుట్టాలబ్బాయి, ఈ రెండు సినిమాల్లో ఏది బాక్స్ ఆఫీస్ దగ్గర పెద్ద విజయాన్ని సాధించిందో, ఈ పోటీలో ఎవరు విజేతగా నిలిచారో ఇప్పుడు చూద్దాం. నైన్టీన్ ఎయిటీ ఫోర్లో మంగమ్మ గారి మనవడు లాంటి బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ హిట్తో బాలకృష్ణ గారు సూపర్ స్టార్డమ్ని అందుకున్న తర్వాత, ఆ తర్వాత అప్పటికి స్టార్స్గా ఉన్నటువంటి మెగాస్టార్ చిరంజీవి గారు అండ్ సూపర్ స్టార్ కృష్ణ గారులతో ఆయనకి బాక్స్ ఆఫీస్ దగ్గర నార్మల్ గానే కాంపిటీషన్ అనేది నెలకొంది, స్టార్డమ్ పరంగా అండ్ బాక్స్ ఆఫీస్ కలెక్షన్స్ పరంగా కూడా. అత్యధిక సార్లు కృష్ణ గారితో బాక్స్ ఆఫీస్ దగ్గర పోటీ పడినటువంటి బాలకృష్ణ గారు కొన్నిసార్లు ఆయన్ని బాక్స్ ఆఫీస్ పోటీలో ఓడించడం అనేది కూడా జరిగింది. ఇక కొన్నిసార్లు కృష్ణ గారు విజయాన్ని సాధించిన ఆ విజయం ఇండస్ట్రీ హిట్ రేంజ్కి వెళ్ళకపోవడానికి కారణం బాలకృష్ణ గారి సినిమాలతో పోటీ పడటమే అని ఇప్పటికీ చాలా మంది సినీ విశ్లేషకులు అభిప్రాయపడుతూనే ఉంటారు. అలా సూపర్ స్టార్ కృష్ణ గారు అండ్ నటసింహం బాలకృష్ణ గారు వీళ్ళిద్దరి మధ్య మరొకసారి ఇంట్రెస్టింగ్ గా నడిచినటువంటి box office competition nineteen eight year లో ఫిబ్రవరి మంత్ లో కేవలం వారం గ్యాప్ లో బాక్స్ ఆఫీస్ దగ్గర వీళ్ళ ఇద్దరి మధ్య జరిగినటువంటి కాంపిటీషన్. ఆ సినిమాలే బాలకృష్ణ గారి దొంగరాముడు అండ్ కృష్ణ గారి చుట్టాలబ్బాయి. సాధారణంగా సీనియర్ ఎన్టీఆర్ గారికి అండ్ సూపర్ స్టార్ కృష్ణ గారికి మాసెస్ లో విపరీతమైనటువంటి బాక్స్ ఆఫీస్ కాంపిటీషన్ అనేది ఉండేది. అయితే ఆయన రాజకీయాల్లోకి వెళ్ళిన తర్వాత ఆయన అశేషమైన మాస్ అభిమానులంతా కూడా బాలకృష్ణ గారిని ఎన్టీఆర్ గారి స్థానంలో ఊహించుకుంటూ ఆయన్ని బిగ్గెస్ట్ మాస్ హీరోగా అడ్మైర్ చేయడం అనేది జరిగేది. అందువల్లే ఎన్టీఆర్ గారి బదులు కృష్ణ గారితో బాక్స్ ఆఫీస్ దగ్గర బాలకృష్ణ గారే పోటీ పడుతున్నట్లుగా ఫ్యాన్స్ భావించేవారు. అయితే హీరోగా ఎంట్రీ ఇచ్చినటువంటి అతి తక్కువ కాలంలోనే సూపర్ స్టార్ కృష్ణ గారి లాంటి సీనియర్ మాస్ హీరోతో బాలకృష్ణ గారు బాక్స్ ఆఫీస్ దగ్గర ఈక్వల్ గా పోటీ పడటం, స్టార్ పవర్ తో ఆయన సినిమాల్ని హిట్ చేయడం అనేది మామూలు విషయం కాదు. అందుకే ఎన్టీఆర్ గారి ఫ్యాన్స్ అండ్ అప్పటికి యంగ్స్టర్స్ అయినటువంటి బాలకృష్ణ గారి fans and super star Krishna గారి ఫ్యాన్స్ వీళ్ళిద్దరి మధ్య బాక్స్ ఆఫీస్ కాంపిటీషన్ ని చాలా ప్రెస్టీజియస్ గా తీసుకునే వాళ్ళు ఈ అభిమానులు. ముందుగా ఈ బాక్స్ ఆఫీస్ కాంపిటీషన్ లో ఆడియన్స్ ముందుకు వచ్చినటువంటి ఫిలిం బాలకృష్ణ గారు హీరోగా నటించినటువంటి దొంగరాముడు.
ఎయిటీన్త్ ఫిబ్రవరి నైన్టీన్ ఎయిటీ ఎయిట్న ఆడియన్స్ ముందుకి ఎంతో భారీగా వచ్చింది ఈ ఫిలిం. టాప్ కమర్షియల్ డైరెక్టర్ అయినటువంటి కె రాఘవేంద్రరావు గారు డైరెక్షన్ అండ్ స్క్రీన్ ప్లే వహించినటువంటి ఈ సినిమాకి star writers Paruchuri brothers story and dialogues అనేవి అందించారు. గోపి ఆర్ట్ ప్రొడక్షన్స్ అనే బ్యానర్లో చలసాని గోపి ఈ సినిమాని నిర్మించడం అనేది జరిగింది. నటసింహం నందమూరి బాలకృష్ణ గారు హీరోగా నటించినటువంటి సినిమాలో రాధా గారు ఆయనకి హీరోయిన్ గా నటించారు. సినిమాటోగ్రాఫర్ కెఎస్ ప్రకాష్ ఈ సినిమాకి సినిమాటోగ్రఫీ అందించగా, ఎడిటర్ డి వెంకటరత్నం ఈ సినిమాని ఎడిట్ చేయడం అనేది జరిగింది. చక్రవర్తి గారు సంగీతం అందించినటువంటి ఈ సినిమా నూట ముప్పై ఆరు నిమిషాల లెంత్తో నైన్టీన్ ఎయిటీ ఎయిట్ ఎయిటీన్త్ ఫిబ్రవరిన భారీ అంచనాలతో ఆడియన్స్ ముందుకొచ్చింది. ఆ టైంలో ఓపెనింగ్స్లో సరికొత్త రికార్డ్స్ని క్రియేట్ చేసింది నటసింహం బాలకృష్ణ గారి దొంగరాముడు సినిమా. అయితే బాక్స్ ఆఫీస్ దగ్గర నెగిటివ్ టాక్ని దక్కించుకున్నటువంటి ఈ సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర బిగ్గెస్ట్ ఫ్లాప్గా నిలిచింది. ఫ్యాన్స్ని అండ్ మాస్ ఆడియన్స్ని ఇలా చాలా మందిని ఈ సినిమా ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్న వాళ్ళందరినీ కూడా డిసప్పాయింట్ చేసింది ఆ టైంలో. కానీ తర్వాత ఆడియన్స్ టేస్ట్లో ఒక అండర్ రేటెడ్ మూవీగా నిలిచిపోయింది ఈ సినిమా. ఓవరాల్గా అంచనాల్ని అందుకోలేక బాక్స్ ఆఫీస్ దగ్గర ఫెయిల్యూర్గా నిలిచింది బాలకృష్ణ గారి దొంగరాముడు సినిమా. మరి ఈ సినిమాపై మీ ఒపీనియన్ని కింద కామెంట్ చేయండి. ఇక బాలకృష్ణ గారి దొంగరాముడు సినిమా రిలీజ్ అయినటువంటి వారం రోజులకి twenty sixth February nineteen eighty ఎయిట్న audience ముందుకు వచ్చింది సూపర్ స్టార్ కృష్ణ గారి చుట్టాల అబ్బాయి సినిమా. ఈ సినిమా కూడా చాలా మంచి అంచనాలతోనే ఆడియన్స్ ముందుకొచ్చింది. అయితే ఓపెనింగ్స్ విషయంలో బాలకృష్ణ గారి దొంగరాముడు సినిమా కంటే కూడా వెనకబడింది ఈ ఫిలిం. అలా ఓపెనింగ్స్ లో వెనకబడినటువంటి ఈ సినిమా లాంగ్ రన్ కలెక్షన్స్ లో కొంతవరకు ప్రాఫిట్స్ ని అందుకుందని చెప్పాలి. డైరెక్టర్ కోడి రామకృష్ణ గారి డైరెక్షన్ లో తెరకెక్కినటువంటి ఈ సినిమాకి రైటర్ సత్యానంద్ గారు డైలాగ్స్ అందించారు. ఎన్ రామలింగేశ్వరరావు గారు రామ్ ప్రసాద్ ప్రొడక్షన్స్ అనే బ్యానర్ లో ఈ సినిమాని నిర్మించారు. సూపర్ స్టార్ కృష్ణ గారు హీరోగా నటించినటువంటి సినిమాలో రాధా గారు అండ్ సుహాసిని గారు ఆయనకి హీరోయిన్స్ గా నటించడం అనేది జరిగింది. సినిమాటోగ్రాఫర్ లక్ష్మణ్ ఈ సినిమాకి సినిమాటోగ్రఫీ అందించడం అనేది జరిగింది. ఇక ఈ సినిమాని ఎడిట్ చేసింది ఎడిటర్ సత్యనారాయణ, ఎడిటర్ నాగేశ్వరరావు అనే ఇద్దరు ఎడిటర్స్ ఈ సినిమాని ఎడిట్ చేయడం అనేది జరిగింది. కె చక్రవర్తి గారు మ్యూజిక్ అందించినటువంటి ఈ సినిమాలోని సాంగ్స్ అనేవి మంచి విజయాన్ని సాధించాయి ఆ టైంలో. అలా twenty sixth February nineteen eighty ఎయిట్న మంచి అంచనాలతో ఫ్యామిలీ ఎంటర్టైనర్గా ఆడియన్స్ ముందుకు వచ్చింది ఈ సినిమా.
అయితే బాక్స్ ఆఫీస్ దగ్గర ఈ సినిమా ఊహించిన రేంజ్లో సక్సెస్ని అయితే సాధించలేకపోయింది. ఓవరాల్గా బాక్స్ ఆఫీస్ దగ్గర యావరేజ్ ఫిల్మ్గా నిలిచింది ఈ సినిమా. ఓపెనింగ్స్లో బాలకృష్ణ గారి సినిమా కంటే కూడా వెనకబడినటువంటి సినిమా బిజినెస్ అనేది తక్కువ జరగడంతో లాంగ్ రన్లో ఓవరాల్గా మైనర్ లాసెస్తో యావరేజ్ ఫిల్మ్గా నిలిచింది. బట్ బాలకృష్ణ గారి సినిమా మాత్రం అంచనాల్ని అందుకోలేక బాక్స్ ఆఫీస్ దగ్గర ఫెయిల్యూర్గా నిలిచి ఫ్యాన్స్ అండ్ ఆడియన్స్ని డిసప్పాయింట్ చేసింది.